హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో కరెంట్ అఫైర్ మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నానండి. జడ్జీల్ని, శ్రీనివాసరావు అనే జడ్జి ఎవరికో స్టే ఇచ్చినందుకు, I think ఆ సింగయ్య కేసులో జగన్ పార్టీకి, జగన్ బృందానికి స్టే ఇచ్చినందుకు శ్రీనివాసులు అనేటటువంటి ఒక జడ్జిని ట్రోల్ చేశారట విపరీతంగా, వ్యక్తిగతంగా. ఒకప్పుడు కేసు కోర్టులో ఉందంటే రాజకీయ నాయకులే మాట్లాడేవాళ్ళు కాదు. కేసు కోర్టులో ఉంది, మనం మాట్లాడకూడదు తీర్పు వచ్చే వరకు అంటూ. అదే అప్పుడు అప్పుడే అది డ్రాబ్యాక్ సరే కాదు. ఇప్పుడైతే మంత్రులు కాదు, అధికారులు కాదు, ఏకంగా ఊరు పేరు లేని ఫేక్ ఐడీల గాళ్ళు కూడా అబద్ధాలు ఇష్టానుసారం ప్రచారించే వాళ్ళు, యూట్యూబర్లు కానివ్వండి, ట్రోలర్స్ కానివ్వండి, రీల్స్, షార్ట్స్ భయంకరంగా వ్యక్తిగతంగా ట్రోల్ చేశారట. ఈ ఇలా చూసుకుంటే వ్యవస్థ ఫెయిల్ అయిందని నేను అంటున్న మాట సత్యమా కాదా? అన్ని వ్యవస్థలు న్యాయ వ్యవస్థ సహా విఫలమయ్యాయి. రాజ్యాంగమే విఫలమైంది. లేకపోతే కోన్ కిస్కా గొట్టం ఒక జడ్జిని ట్రోల్ చేయడమే. ట్రోల్ చేస్తే శిక్షించవలసినటువంటి జడ్జి పలాయనం, పారిపోయినారు. ఈ కేసు not before me అనడం, ఈ కేసు నుండి నేను తప్పుకుంటున్నాను అనడం పారిపోవడమే. సుమోటోలు స్వీకరించి ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళని శిక్షించే అధికారం రాజ రాజ్యాంగం ప్రకారం కూడా వాళ్ళకుంది. అయినా కానీ మూకుమ్మడిగా తిట్లు, బండ తిట్లు, బండ తిట్లనే కదా ట్రోల్ అంటాం, ఆ బండబూతులు, వాటికి భయపడి శిక్షించకుండా తన అధికారాన్ని వదిలేసుకొని ఈ కేసు నుండి వైదొలుగుతాను అని జడ్జీలే పారిపోతే ఇక ఎవరు కాపాడాలి ఈ సమాజంలో సామాన్యుణ్ణి? అధికార పక్షమే డబ్బులిచ్చి మరి మమ్మల్ని అంటారు పేటీఎంలని, ఎందుకంటే నిజాన్ని సత్యాన్ని సమర్థిస్తున్నామని. ఎందుకు నిజము సత్యము అంటున్నానంటే, జగన్ విద్య, వైద్యం, వ్యవసాయం అతడు అభివృద్ధి చేసే ప్రయత్నం చేశాడు. పిల్లల్నికి ఇంగ్లీష్ నేర్పించి ఐరాస దాకా పంపించాడు. వైద్యం కూడా మా ఆదోని హాస్పిటల్ దగ్గర నుంచి మా కామవరంలో హాస్పిటల్ నిర్మించారు, దిక్కు దివాణం లేని మా ఊర్లో. ఇక వ్యవసాయం అయితే రైతు భరోసా, ఇంకా మిగతా అసలు బట్ రైతుల కోసం కార్యాలయాలే కట్టించారు కదా ప్రతి గ్రామంలో. నేను చాలా చోట్ల చూశాను, మా గ్రామం సహా. అదే చంబా అయితే ముప్పై వేల ఎకరాలు, మూడు పంటలు పండే పచ్చని భూమి, పునాదులు నిలవకుండా కృంగిపోతాయి, అంత లూజుగా ఉంటుంది కాబట్టి ఆ భూమిలో బాగా పండుతాయి, వేళ్ళు బాగా పెనట్రేట్ అవుతాయి గనక. అలాంటి భూమిని ముప్పై వేల ఎకరాలు తీసుకున్నాడు. భావితరాలు ఏం తినాలి? వ్యవసాయానికి అంత ద్రోహం చేసిన వాడు ఇంకా విద్యా వైద్యాలను ఏం చూస్తాడు?
కాబట్టి చెంబాని రాక్షసులు అన్నాను, జగన్ని సమర్థిస్తున్నా. ఒకవేళ జగన్ కూడా విద్య, వైద్యం, వ్యవసాయాన్ని ఇట్లాగే భ్రష్టు పట్టిస్తే అతన్ని కూడా రాక్షసుడు అంటాం, అతన్ని కూడా వ్యతిరేకిస్తాం. ఇక్కడ చర్యలే ముఖ్యం కానీ ఆ జన్మలు ముఖ్యం కాదు. వాళ్ళ గుణాలే ముఖ్యం. వాళ్ళు ఏ కులంలో పుట్టారు, ఏ మతంలో పుట్టారు అన్నది మాకు అనవసరం. వాడు ప్రజలకి మంచి చేశాడా లేదా. కాబట్టి ఒక్కడే ధైర్యంగా నా మూలంగా మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి, లేకపోతే వద్దమ్మా అని అతడే చెప్పుకున్నాడు. మీరు మూడు పార్టీలు కలిసి వచ్చారు, అయినా కూడా చాలక ట్యాంపర్ చేశారు. కాబట్టి మేము నిజాన్ని, సత్యాన్నే సమర్థిస్తాం. కనుక జడ్జీల్ని కూడా పారిపోయేటట్టు భయపెడుతున్నారంటే, ఐపీఎస్ అధికారులు రాజీనామాలు ఇచ్చి పోతున్నారంటే, రానున్న పదిహేనేళ్ళు మాదే రాజ్యం, జగన్ని రానియం, అసలు అతని పని అయిపోయింది, భూస్థాపితం చేస్తాం అని పబ్లిక్గానే అంటున్నారంటే ట్యాంపర్ గెలుపు తాలూకు బలుపు మీ దగ్గర ఎంత ఉంది? రెడ్ బుక్ సాక్షిగా మీరు వ్యవస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది సత్యం కాదా? కానివ్వండి, ప్రజాగ్రహం ఎలా ఉంటుందో చూద్దురు. కానీ మీ రెడ్ బుక్కి సైకలాజికల్ బ్లడ్ బుక్, సైకోలు అంటారే మీరు, సరే ప్రజలందరూ సైకోలయ్యి మిమ్మల్ని తరిమే రోజు వస్తుంది. ఒక బుట్టీలుంటాయే శ్రీశైలం రిజర్వాయర్లో ప్రజల్ని షికారు తిప్పుతుంటారు, ఆ బుట్టీలెక్కి తెడ్డుతి వేసుకుంటూ అరేబియా సముద్రానికి అడ్డంగా పడి పాకిస్తాన్కి పారిపోవాల్సిందే మీరు. వాళ్ళు కూడా రానియ్యరు మిమ్మల్ని. It's our challenge. If you have the guts, meet it. That's all. Check yourself Mister Chamba, and if you have the dareness, courage, meet my challenge. That's all. అందుకే అంటుంటాను, అబూబకర్ స్ట్రాటజీని ప్లే చేస్తారు కానీ దాని రెమెడీ మీకు తెలియదు అని. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే విశ్లేషించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, please support my channel and spread my videos. Thank you for watching.